గెలిచిన తర్వాత ఎవరేందన్నది ఎవరికి అర్థం కాదు. ఎవరో ముగ్గురు నలుగురిని దగ్గర పెట్టుకొని ఎప్పుడు రాజకీయాలు చేయకండి సార్. కంపల్సరీ కంపల్సరీ ప్రతి మండలంలో పార్టీ కోసం అహర్నిశలు కష్టపడతారు. కొందరు పదవులు ఉండొచ్చు, కొందరు పదవులు లేకుండొచ్చు, సీనియర్లు అంటూ ఉంటారు. వాళ్ళందరినీ కనీసం మండలానికి పది పదిహేను మందిని పేర్లు రాసుకొని జర వాళ్ళని పలకరిస్తే వాళ్ళందరూ కూడా సంతోషపడతారు సార్. పదవులు ఉన్న వాళ్ళని దగ్గర తీసి పదవులు ఉన్న వాళ్ళని దగ్గర తీసుకుంటారు. రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళను జర తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళని దగ్గర తీసి మిగతా వాళ్ళని దూరం చేస్తే జర అందరు కూడా చాలా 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 టీఆర్ఎస్ పార్టీ అంటేనే గుర్తుపెట్టుకోండి సార్. ఉద్యమాలు చేసి చేసి వచ్చినాం. పదిహేను ఏళ్ళు అయినా కానీ ఇప్పటికీ ఉట్టి సీనియర్ లీడర్ అని చెప్పుకుంటున్నాం. ఎటువంటి పార్టీ పదవులు కూడా లేవు. దయచేసి పల్లా రాజేశ్వర రెడ్డి గారు, క్యామ మల్లేశం గారు, ఎగ్గే మల్లేశం గారు, పొన్నలక్ష్మి గారు, మిగతా వాళ్ళందరూ కూడా దయచేసి అధిష్టానానికి చెప్పి పార్టీ కమిటీలో ఏమని చెప్పండి సార్. పదిహేను ఏళ్ళు నా జీవిత చరిత్ర, నేను ఒక అడ్వకేట్ను, పార్టీ కోసం పదిహేను ఏళ్ళ కింద జెండా కప్పుకున్నా. అదివరకు ఐదేళ్ళు అడ్వకేట్ చేసి నుండి హైదరాబాద్లో మొత్తం పార్టీ కోసం అది చేసిన తెలంగాణ కోసము. అయినా కానీ ఇప్పుడు చిన్న పదవి లేకుండా ఉంటున్నాను సార్. నా అటువంటి వాళ్ళు జనగామలో చాలామంది ఉన్నారు కాన్స్టిట్యున్సీలో. దయచేసి ఈ కంపల్సరీ ఇదొక్కటి మాత్రం కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎలక్షన్స్ గురించి అయితే ఏం డౌట్ లేదు సార్. జనగాంలో కంపల్సరీ భారీ మెజార్టీ ఇస్తాము. ఇంకా ఇంకా కొన్ని విషయాలు సభ అది చేస్తేనే కొంచెం చెప్పొచ్చు సార్. పదిహేను ఏళ్ళ క్రితం కూడా దాదాపు కష్టపడుకుంటూ ఎంత వస్తుంటే ఒక ఎకరం భూమి కేసీఆర్ గారి సమక్షంలోనే ఒక ఎకరం భూమి రైతు సమన్వయ సమితికి నేను ఇచ్చిన గౌరవ కేసీఆర్ గారు సన్మానించిండు. అటువంటిది పార్టీలు ఏమన్నా కోపాలు ఉంటే పిలిపించి ఏదైనా మాట్లాడొచ్చు. పార్టీ పదవి కండువ కప్పుకొని ఆరు నిమిషాలు అన్ని రకాలుగా ఇబ్బందులు పడుకుంటూ నా జీవితాన్ని పదిహేను ఏళ్ళ జీవితాన్ని నాశనం చేసుకున్నా సార్. నేను హైదరాబాద్లో ఫ్యామిలీ ఉంటుంది, నేను ఇక్కడ ఉంటుకుంటూ రెండు ఎలక్షన్లకి మహానుభావుడు ముత్తిరెడ్డి గారికి ఎన్ని సేవలు చేసినా కానీ నన్ను ఘోరాతి ఘోరంగా బాబమ్మతులు కలిసి కష్టపెట్టింది సార్. మీరు కూడా గెలిచిన తర్వాత దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తలను కాపాడుకోండి, కానీ ఇష్టం ఉన్నట్టు గెలిచిన తర్వాత తన్నకండి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం, క్యామ మల్లేశ్వరం గారి నాయకత్వం. జై తెలంగాణ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.